బాపట్ల జిల్లా అద్దంకి అంగన్వాడీ టీచర్స్ ధర్నా కార్యక్రమం 39వ రోజు తహసీల్దార్ కార్యాలయం నుండి బంగ్లా రోడ్లో గల అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకుని సత్యాగ్రహం చేశారు. ఈ సందర్భంగా తంగరాల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సామాజిక న్యాయమని అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నామని చెప్తున్న ముఖ్యమంత్రి అంగన్వాడీ టీచర్స్ గురించి ఇంతవరకు ఒక్క మాట కూడా మాట్లాడలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ అంగన్వాడీల టీచర్స్ కంటే ఒక్క రూపాయి అయినా ఎక్కువ ఇస్తామని చెప్పిన ముఖ్యమంత్రి కనీసం వాళ్ళకి ఇచ్చే జీతాలు కూడా ఇవ్వడం లేదన్నారు. అంగన్వాడీ సమస్యలు పరిష్కరించే వరకు సమ్మె విరమించుకోమని, అవసరమైతే సచివాలయమైనా ముట్టడిస్తామని తెలిపారు.
రోజుల నుండి వారి డిమాండ్ల పరిష్కారం కోసం సమ్మె కొనసాగిస్తున్నారు. ఈ రోజు 39వ రోజు అంగన్వాడీ సమ్మె కొనసాగుతుంది. గత 3 రోజుల నుంచి రాష్ట్ర కేంద్రంలో అంగన్వాడీ వర్కర్స్, ప్రజా సంఘాల నాయకులు ఈ సమస్యను పరిష్కారం చేయమని చెప్పేసి నిరవధిక నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. వారికి చేపట్టిన నిరాహార దీక్షలకు మద్దతుగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ విగ్రహాల దగ్గర సత్యాగ్రహం దీక్షలు చేసి నిరసన తెలియజేసేటువంటి కార్యక్రమం ఈ రోజు ఇక్కడ అతిథులు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజు ప్రభుత్వం సాధికార పేరుతోటి, సామాజిక యాత్రలతోటి ఈరోజు అనేక రకాలుగా ప్రచారం చేస్తా ఉంది. ఈరోజు ఆడపడుచులు, అక్క చెల్లెమ్మలు అని చెప్పినటువంటి ఆడవాళ్ళు, ఈరోజు మహిళలందరూ అంగన్వాడీ టీచర్స్, హెల్పర్లు ఈరోజు 29, 39 రోజుల నుంచి సమ్మె చేస్తూ రోడ్ల పాలవుతా ఉంటే కనీసం ఇప్పటి వరకు ఒక్క మాట కూడా ముఖ్యమంత్రి గారి నోట్లో నుంచి మాట రాలేదంటే ఇది సాధికారత పేరుతోటి, సామాజిక యాత్రల పేరుతోటి, ఈ యొక్క సామాజిక యాత్రల పేరుతోటి ప్రజల్ని వంచేటువంటి కార్యక్రమం ఈ రోజు ఈ ప్రభుత్వం చేస్తుంది. దీనికి నిరసనగా ఈ రోజు అంబేద్కర్ విగ్రహం దగ్గర సత్యాగ్రహం చేసేసి ఈ రోజు నిరసన తెలియజేసేటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అంగన్వాడీలు ఏదైతే వాళ్ళు చేస్తున్నటువంటి డిమాండ్స్, న్యాయమైన డిమాండ్స్, మీరు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో తెలంగాణ ప్రభుత్వానికన్నా అదనంగా 1000 రూపాయలు ఇస్తాను మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అని చెప్పావు నువ్వు, ఆ హామీని నెరవేర్చమని, నువ్వు ఇచ్చినటువంటి మాటని అమలు చేయమని చెప్పేసి ఈ రోజు అడుగుతా ఉన్నారు. దాన్ని అమలు చేయటానికి పూనుకోవాలి. అట్లా కాకుండా చర్చల పేరుతోటి పిలిచి మేము 10 డిమాండ్స్ పరిష్కారం చేశాము, అయినా అంగన్వాడీలు వినట్లేదని చెప్పేసి ఒక అబద్ధ ప్రచారం చేస్తా ఉన్నారు. కీలకమైనటువంటి వేతనంలో వాళ్ళు లింక్ పెట్టి ఉన్నారు. ఇప్పుడు ఎవరంట జూలై నెలలో పెంచుతామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది ఎంత హాస్యాస్పదం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకని ప్రజలారా ఆలోచించండి. ఆ ప్రభుత్వం చేసేటువంటి ప్రచారం అబద్ధ ప్రచారం, ఈ అంగన్వాడీలు చేసినటువంటి పోరాటం న్యాయమైన పోరాటం. ఈ రోజు పెరుగుతున్న ధరలకు అనుకూలంగా ఈ రోజు వేతనాలు పెంచమని చెప్పేసి వాళ్ళు అడుగుతా ఉన్నారు. అందుకని ప్రజలు కూడా ఈ పోరాటాన్ని బలపరచాలని చెప్పేసి మేము ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందుకని ఈ పోరాటం ఎంతకైనా సరే, ఈ రోజు ఎన్ని రోజులైనా సరే దీన్ని కొనసాగించే దానికోసం ప్రజా సంఘాలుగా అంగన్వాడీ.